హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే సండే కదా అండి. సండే అంటే ఇంట్లో ఫుల్ వర్క్ అనమాట. రోజు ఉండేదానికన్నా డబల్ ఉంటుంది. మామూలుగా అయితే రోజు ఆఫీస్కి వెళ్తారు, స్కూల్కి వెళ్తారు కాబట్టి ఏం పని అంత అనిపించదు. కానీ సండేనే పని ఎక్కువ ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు మామూలుగా నేను దోశ పిండి 3 డేస్కి అయ్యే మేలు పట్టుకుంటాను అనమాట. అది అయిపోయిందంటే మళ్ళీ పట్టుకుంటాను అనమాట. ఒకేసారి 3 డేస్కి సరిపోయే మేలు పిండి పట్టుకొని మామూలుగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. దోశల పిండికి అయితే ఆల్రెడీ నానేసాను అనమాట అండి. మిక్సీ కూడా పట్టేసాను. చూసారా ఇంట్లో ఎంత గోలగోలగా ఉందో. సండే కదా అండి, సండే అంటే సండే సరిపోయే మేను ఉంటుంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు పనే ఉంటుందన్నమాట. ఏదో ఒకటి చేయడం, తినడం, కడగడం ఇదే సరిపోతుందన్నమాట. పిండి పట్టేసి అది అలా స్టోర్ చేసేసుకుంటాను అనమాట. రైస్ కుక్కర్లో 3 డేస్ ఉండే మాదిరిగా. దాని మీద ఉండేవల్లా పట్టేయాలన్నమాట. ఇప్పుడు నేను 3 డేస్కి సరిపోయే మేలు కొలతలతో సహా పోసుకొని పెట్టుకుంటాను అనమాట. అలా 3 డేస్ వచ్చే వరకు వాడి తర్వాత మళ్ళీ అయిపోయిందంటే మళ్ళీ 3 డేస్కి సరిపోయే ఎప్పుడు అయిపోతే అప్పుడు ఆల్రెడీగా పట్టి పెట్టుకుంటాను అనమాట. అన్ని స్టోర్గా అప్పుడప్పుడు కాకుండా ముందే జాగ్రత్త పడి పెట్టుకుంటాను అనమాట. ఓకే అండి, మరో వీడియో బ్లాగ్లో కలుద్దాం. బాయ్ అండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి.